మీ Abhiruchi.
Kashmiri Pulao చూడబోతున్నాం అండి. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బాస్మతి బియ్యం 1 కప్పు, పైనాపిల్ ముక్కలు అరకప్పు, యాపిల్ ముక్కలు పావు కప్పు, నల్ల ద్రాక్షలు కొద్దిగా, యాలకుల పొడి 1 టీ స్పూన్, పాలు అరకప్పు, ఉప్పు తగినంత, పంచదార 1 టీ స్పూన్, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు, మిరియాల పొడి 1 టీ స్పూన్.
ముందుగా మనం రైస్ ఉడికించి పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి.
ఓకే, బాస్మతి బియ్యం తీసుకోవాలా?
అవునండి.
ఓకే
నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తరిగిన ఉల్లిపాయ ఇందులో వేసుకోవాలి.
ఓకే. మరి ఇందులో మసాలా దినుసులు అవన్నీ యాడ్ చేసుకోకలేదా అండి? చెక్క, లవంగం, ఇంకా
అవసరం లేదండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్సా?
అవునండి.
ఓకే
సన్నగా తరిగిన పుదీనా ఇందులో వేసుకోవాలి.
ఓకే.
సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి.
ఇంకా పచ్చిమిర్చి, బిర్యానీ అలాంటివి అవసరం లేదా?
బిర్యానీ అవసరం లేదండి, ఎందుకంటే ఇది స్వీట్గా ఉంటుంది.
స్వీట్గా ఉంటుందా? కొంచెం పుదీనా ఘాటు అలా మనకు తెలుస్తుంది.
బిర్యానీ ఫ్లేవర్ అంటే ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర. ఓకే, సో బిర్యానీ అంటేనే పుదీనా, కొత్తిమీర, ఇంకా ఉల్లిపాయ.
అవునండి. దాంట్లో నుంచే మనము జస్ట్ ప్లెయిన్ రైస్ తీసుకొని మనము కాశ్మీర్ పులావ్ చేస్తుంటాం.
ఓకే,
ఇలా దమ్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఇది డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు.
డైరెక్ట్గానే చేసుకోవచ్చు. ఓకే,
అది లాంగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి టైం చాలా తీసుకుంటుంది. ఇలా డైరెక్ట్.
ఇది చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది.
అవునండి.
ఓకే,
ఇందులో మనం పాలు పోసుకోవాలి.
పాలు.
సన్నగా తరిగిన పైనాపిల్ ముక్కలు ఇందులో వేసుకోవాలి.
ఓకే, ఇంకా
సన్నగా తరిగిన యాపిల్.
యాపిల్ ముక్కలు,
అవునండి. నల్ల ద్రాక్ష.
గ్రేప్సా?
అవునండి.
మరి ఈ ఫ్రూట్స్ కొంచెంసేపు పాలల్లో ఉడకాలండి?
అవునండి. ఇందులో మనం రైస్ యాడ్ చేసుకోవాలండి.
ఓకే, ఆల్రెడీ ఉడకపెట్టుకున్న రైసే కాబట్టి మనం ఎక్కువ పాలు పోసేసుకుంటే అది మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
అవునండి. ఇందులో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసుకోవాలి.
యాలకుల పొడి మామూలుగా స్వీట్స్ తయారు చేసేటప్పుడు వేస్తూ ఉంటారు కదా యాలకుల పొడి.
అవునండి. అవునండి. ఇది కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి యాలకుల పొడి వేసుకుంటే కమ్మదనం ఉంటుంది.
ఓకే, ఇంకా
పంచదార పొడి.
పంచదార.
అవునండి. కొద్దిగా మిరియాల పొడి
ఈ ఫ్రూట్స్ ఒకవేళ లేవనుకోండి ఏమేమి యాడ్ చేసుకోవచ్చు అంటారు? పైనాపిల్, యాపిల్ కంపల్సరీ అన్నారు కదా, గ్రేప్స్ లేవు అప్పుడు
కంపల్సరీ. పప్పాయ కూడా యాడ్ చేసుకోవచ్చు.
పపాయా.
అవును.
ఓకే, ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చా మనం?
సర్వ్ చేసుకోవచ్చండి.
ఓకే. సో ఫిష్ షేప్లో అరేంజ్ చేశారు రైస్ని.
అవునండి. ఇప్పుడు యాపిల్ తోటి మనం ప్రజెంటేషన్ చేసుకోవాలి.
సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోవాలా?
అవునండి.
వావ్, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు.
ఇదండి కాశ్మీర్ పులావ్.
ఓకే, చూస్తున్నారు కదండి, మరి వేడివేడిగా Kashmiri Pulao రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.